ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఒంగోలులోని పార్వతమ్మ గుడి సమీపంలో ఉన్న ఓ స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పోలీసులకు సమాచారం అందింది. ఈ మేరకు దాడులు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా అక్కడ ఓ మహిళ పురుషుడికి మసాజ్ చేస్తుండటాన్ని గుర్తించారు. గంజాయి, కండోం ప్యాకెట్లు దొరికాయి. స్పా సెంటర్ నిర్వాహకుడిపై కేసు నమోదు చేశారు. పోలీసులు రాక చూసి మసాజ్ చేసే మహిళ అక్కడి నుంచి పారిపోయారు.
సార్, ఫోటోగ్రాఫర్లు ఛాన్స్ ఇవ్వండి ఒక్క నిమిషం. సార్, ఒక్క నిమిషం ఉండండి, వెళ్ళిపోదాం చేయగా.
రాబడిన సమాచారం మేరకు విషయాన్ని పై అధికారులకు తెలియజేసి ఆ, పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్.